మిత్రులారా అందరు నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఎక్కడైతే అవినీతి జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే పబ్లిక్కి ఇబ్బంది అవుతుందో పబ్లిక్ సర్వెంట్లా ప్రశ్నించడానికి అనునిత్యం Suranna TV ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. అయితే కాప్రా సర్కిల్లోని ఉంపుగూడ దగ్గర శ్రీ పద్మనాభ కాలనీ ప్రజలతో ఉన్నాం ప్రజెంట్. అయితే వాస్తవానికి ఒకరికి అన్యాయం జరిగితే మనం మీడియాలో చాలా హల్చల్ చేస్తాం. కానీ ఇక్కడ కొన్ని కాలనీలకు మాత్రమే అన్యాయం జరుగుతుంది. ఇక్కడ చాలామంది ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళ కుటుంబాలకు కావచ్చు, తోటి పక్క వారికి అందరికీ ఒక చిన్న సమస్యతోనే బాధపడుతూ బాధపడుతూ పాకుతూ పాకుతూ పెద్ద సమస్యలా మారిపోయింది. ఆ సమస్యని కొందరు మన గౌరవ ఎమ్మెల్యే మంచిర్యాల ప్రేమ్ సాగర్ రావు గారి పేరు చెప్పుకొని కొంత ఆయకట్టు వేసినట్టు వాళ్ళతో గేట్లు వేసుకొని అసలు రహదారి లేకుండా చేస్తాను. అసలు ఆ సమస్య ఏందో మనం ఇక్కడ కనుక్కుందాం కొందరితో. అన్న వేణుగోపాల్ అన్న ఒకసారి ప్లీజ్ ఇక్కడ రండి, ఒకసారి నిలబడి అన్న. అన్న ఇక్కడ చాలామంది పబ్లిక్ ఉన్నారు. సో వీళ్ళకు రహదారి లేదని ఇబ్బంది పడతాను.
అవును.
ఇది ఎన్ని సంవత్సరాలు ఇట్లా అవుతుంది?
ఇది గత 15 సంవత్సరాలుగా బాధపడుతున్నామండి. ఇక్కడ మేము రోడ్డు లేకుండా బాధపడుతున్నాము.
15 సంవత్సరాలు రోడ్డు లేక ఇబ్బంది,
అయితే మాకు ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ ఐఓబి కాలనీ ఉంది, మా సర్వే నెంబర్ ఆనుకొని. ఐఓబి కాలనీ వాళ్ళు చుట్టూతో కాంపౌండ్ వాళ్ళు పెట్టి ఉన్న రోడ్లన్నీ మూసేశారండి వాళ్ళు. మేము గతంలో కూడా చాలాసార్లు పోయి మేము కంప్లైంట్ చేయడం జరిగింది, దాన్ని కూడా స్పందించలేదు. అలానే వాళ్ళు ఐఓబి బ్యాంక్ వాళ్ళు, ముఖ్యంగా ఐఓబి బ్యాంక్ కాలనీ వాళ్ళు గౌరవనీయులు మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారి పేరు చెప్తున్నారు, ఆయన రోడ్డు ఇవ్వద్దన్నారని. అంటే ప్రేమ్ సాగర్ గారు ఒక ఎమ్మెల్యే గారు రోడ్డు ఇవ్వద్దని ఎప్పుడూ చెప్పరు మాకు తెలిసి, ఎందుకంటే మేము కూడా కాంగ్రెస్ పార్టీ మనుషులం మేము. కానీ ఆయన పేరు చెప్పి వీళ్ళు ఈ విధంగా మాకు అన్యాయం చేస్తున్నారు. మేమొక్కళ్ళం కాదండి, చుట్టుపక్కల కనీసం ఒక 7-8 కాలనీస్ బాలాజీ ఎన్క్లేవ్ నుంచి, బాలాజీ నగర్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఈ రోడ్లో రావాల్సి వస్తుందండి.
అవునా?
సుమారుగా 4-5 కిలోమీటర్ల రౌండ్ రావాల్సి వస్తుంది వాళ్ళు. అది కూడా వాళ్ళ దృష్టికి చెప్పాము. తర్వాత వాళ్ళు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నారండి, కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నారు, అది తప్పు అది. ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళని వాళ్ళ ఇంటికి మాత్రమే పెట్టుకోవాలి, రోడ్డు బ్లాక్ చేయడం అనేది కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోవడం ఏ చట్టం చెప్పలేదు వాళ్ళకు. దానికి కూడా వాళ్ళు ఏంటంటే మా గౌరవ ఎమ్మెల్యే గారి పేరు చెప్తున్నారు వాళ్ళు, అన్నిటికీ ఎమ్మెల్యే గారిని ఇరికిస్తున్నారు వాళ్ళు. ఇది చాలా పద్ధతి కాదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు న్యాయం చేస్తారు 10 మంది, కానీ ఆయన ఈ పనులు చేస్తాడని మేము అనుకోవడం లేదు.
దాదాపు ఎందరి మందికి, ఎన్ని వేల మందికి ఇబ్బంది అవుతుంది?
సుమారుగా ఇక్కడ ఒక 6 కాలనీలు అండి, 6 కాలనీలు సుమారుగా 14-15 వేల మందికి ఇబ్బంది ఉంది, మేము బాధపడుతున్నాం సార్ రోడ్డు లేక. అయితే గతంలో వీళ్ళు ఏంటంటే అక్కడ ఐఓబి బ్యాంక్ వాళ్ళు ఇక్కడి నుంచి బోర్ వేసుకొని మా కింద కాలనీ లక్ష్మీనగర్ కాలనీలో బోర్ వేసుకొని వాళ్ళు అక్కడి నుంచి నీళ్లు తీసుకొని వాడుకుంటూ, అలానే ఆ నీటిని అంతా వాళ్ళ దాంట్లో పెట్టేసుకొని ఆ మురుగు నీళ్ళంతా కూడా మా కాలనీకి వదులుతున్నారండి వాళ్ళు.
కానీ వాళ్ళు గేట్ ఇస్తారు, గేట్
గేట్లు ఇస్తలేరు. కానీ గేట్ అనేది ఇవ్వమంటే మురుగునీరు వదలటానికి మా కాలనీలో బోర్లు వేసుకోవడానికి మాత్రం మేము కావాలి వాళ్ళకు. కానీ మా రోడ్డు ఇవ్వమంటే మాత్రము మంచిర్యాల ఎమ్మెల్యే గారి పేరు చెప్తున్నారు. అసలు మాకు ఇది ఎక్కడో అందుబాటులో లేదండి. మంచిర్యాల ఎమ్మెల్యే గారు ఆయన చాలా నిజాయితీ పరుడు, మాకు తెలుసు ఆయన గురించి. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసేవాళ్ళం. ఆయన పేరు ఎందుకు చెప్పి వీళ్ళందరూ ఇట్లా ఇక్కడ గేమ్ ప్లే చేస్తున్నారు, మాకు అందుబాటులో. అందులో గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము అడుగుతాము వెళ్ళి, అందరి తరఫున మేము రిక్వెస్ట్ చేస్తాం ఆయనను. ఎందుకంటే వాళ్ళు కొంతమంది సెక్యూరిటీ వాళ్ళని అక్కడ పెట్టి వాళ్ళు తీసుకొచ్చి అక్కడ సెక్యూరిటీ వాళ్ళు మేము రోడ్లో పోతున్నా కూడా సెక్యూరిటీ వాళ్ళు వచ్చి అక్కడ అడ్డం పడుతున్నారు. దానికి నాకు తెలిసి ఇది ఎమ్మెల్యే గారి ఇది కాదు, ఎవరో ఆయన తరపున ఎవరో ఆయనకు తప్పుదోవ పట్టిస్తున్నారు ఎమ్మెల్యే గారిని. ఇది కరెక్ట్ కాదని మా అభిప్రాయం అండి ఇది. అలానే ఇంకో గేటు కూడా ఉందండి. ఆ గేట్లో కాలినడకన పోయే దారి ఉంది ఆల్రెడీ, అక్కడ దారి ఉంది. మేము ఫోటోగ్రాఫ్స్ కూడా మిత్రులకు చూపించాము. అక్కడ వెహికల్స్, చిన్న చిన్న వెహికల్స్ పోతే మనుషులకు నడుస్తామండి ఆ రూట్లో మేము. అది కూడా ఏంటంటే అది కూడా మూసేసుకొని అక్కడ వాళ్ళు అక్కడ బోర్ వేసుకున్నారు, ఒక సంపు, వాటర్ సంపు కట్టుకున్నారు. అంటే రోడ్లో కూడా కబ్జా చేసి ఈ పని చేస్తున్నారు వాళ్ళు. ఇది కూడా చాలా తప్పు అండి వాళ్ళు చేసేది. మేము ఎన్నోసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఇది ఏంటంటే మేము ఇక్కడ సుమారుగా ఎంతోమంది ఇప్పుడు, ఎందుకంటే ఇవాళ చాలామంది రాలేదు ఇక్కడికి, మొన్న కూడా ఒక 100 మంది జమ అయినాం మేము. కాకపోతే అధికారులు, మన మున్సిపల్ అధికారులు, సారీ మన కాప్రా అధికారులు కూడా రావడం జరిగింది ఇక్కడికి. అప్పుడు తీయమని చెప్పారు, గేటు కూడా గతంలో తీయమని చెప్పారండి. చెప్పినా కూడా కాప్రా అధికారులు కూడా ఎమ్మెల్యే గారి పేరు చెప్పి తప్పుదోవ పట్టిస్తున్నారు వీళ్ళు. ఇది కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నాం. ఇది గౌరవ ఎమ్మెల్యే గారికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా 5-6 కాలనీల తరఫున ఏదైతే అఫీషియల్గా రోడ్ అయితే ఉన్నదో మీరు డాక్యుమెంట్ చెక్ చేసుకోవచ్చండి. డాక్యుమెంట్ ప్రకారం మేము ఆల్రెడీ సర్టిఫికేట్ కాపీస్ తీసాము, రోడ్డు ఉందని క్లియర్గా ఉంది. ఆ రోడ్డు మాకు ఇస్తే మా 15-16 వేల మంది జనం తిరుగుతామండి. బాలాజీ నగర్ ఎక్కడో దూరం వాళ్ళు కూడా 4-5 కిలోమీటర్ తిరిగి రావాల్సి వస్తుంది రోడ్డు లేక. మీరు న్యాయం చేస్తారని మేము అంతా ఆశిస్తున్నాం సార్ ఇది. అలానే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ పక్కన జనప్రియ వాళ్ళు ఒక ల్యాండ్ కొనుక్కున్నారు. పక్కన జనప్రియ రవీందర్ రెడ్డి అని ఆయన ల్యాండ్ కొనుక్కున్నాడు. సరే, అది మరి ఏమైందో అది పెండింగ్లో ఉంది. అది ఆ ల్యాండ్ని కూడా వీళ్ళు ఫెన్సింగ్ చేసి వీళ్ళు ఐఓబి కాలనీ వాళ్ళు మూసేశారండి.
డాక్యుమెంట్స్ ఎవరా?
డాక్యుమెంట్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇది ఐఓబి కాలనీ వాళ్ళు ఎంత దుర్మార్గం చేస్తున్నారంటే, ఎవరో పక్క ల్యాండ్ కొనుక్కుంటే దాన్ని కూడా వీళ్ళు ఫెన్సింగ్ చేసి అడ్డం పెట్టారండి. ఇది కూడా మేము ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాం సార్ మేము. ఇది మీరు కావాలంటే మిత్రులకు అందరికీ కూడా ఈ డాక్యుమెంట్స్ కూడా చెక్ చేసుకోండి మీరు.
ఓకే.
మా ఎందుకు ఇంతమంది తరఫున ఇంకా చాలామంది రాలేదు ఇవాళ. మాకేంటంటే మా రోడ్డు మాకు కావాలి, మేమందరం మా కాలనీ వాసులు మేమందరం తిరగాలి. కానీ కనెక్టెడ్ రోడ్స్ అనేవి ఏ కాలనీలో కూడా ఒక కాలనీకి లింకులు ఉంటాయండి. లింక్ ఉన్న రోడ్డుని వీళ్ళు మూసేసి రోడ్ లేదంటే ఇది అన్యాయంగా ఉంది. మీ చుట్టుపక్కల ఎన్నో కాలనీస్లో ఉన్నాయి. ఇక్కడ ఒక కాలనీకి ఒక కాలనీకి కనెక్టివిటీ కంపల్సరీ ఉంటుంది. ఒకవేళ లేకపోయినా కూడా గవర్నమెంట్ ఇస్తుంది అది. వీళ్ళు గవర్నమెంట్ని కూడా మేమే గవర్నమెంట్ అని ఐఓబి కాలనీ వాళ్ళు దుర్మార్గం చేస్తున్నారు సార్ ఇక్కడ. అందువల్ల మా డిమాండ్ ఏంటంటే ఫస్ట్ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు మొత్తం కూలగొట్టండి. అసలు ఫస్ట్ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు కట్టుకునే అర్హత లేదు, అధికారం లేదు అది.
ఓకే.
కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టండి ఫస్ట్.
అంతే. ఒక దాదాపు 16,000 నుండి 20,000 మంది పబ్లిక్కి మొత్తానికి నష్టమవుతుంది. నిజంగా కనుక దీని వెంచర్ సంబంధించిన డాక్యుమెంట్ మొత్తం ఎవ్రీథింగ్ we have మొత్తం మా దగ్గర ఉన్నాయి.
ముఖ్యమంత్రి కూడా రోడ్ని అడ్డుకోడు, వాస్తవానికి ఎమ్మెల్యే అడ్డుకోడు, మంత్రి అడ్డుకోడు, ఎవరు అడ్డుకోరు. కానీ కావాలనే కొందరు ప్రేమ్ సాగర్ రావు గారిని తప్పుదో పట్టిస్తున్నారు. అసలు వాళ్ళు ప్రేమ్ సాగర్ మనసులో కాదో కూడా తెలియదు, కానీ వాళ్ళు కావాలనే ప్రేమ్ సాగర్ రావు చెప్పిండని వాళ్ళు చెప్పడం, ఏదో రాజకీయ ఒత్తిళ్లకు వాళ్ళు లొంగిపోయి ఇట్లా ప్రజలకు తీవ్రమైన ఇబ్బంది కలిగిస్తారు. దీనికి సంబంధించిన రోడ్ మ్యాప్ ఉంది. ఆ 30 ఫీట్ రోడ్డు, 40 ఫీట్ రోడ్డు అంతా ఉన్న తర్వాత కూడా జస్ట్ ఇంతండి, అయినా కూడా పబ్లిక్ ప్లేస్లలో రోడ్ అనేది గవర్నమెంట్ ప్లేస్. మన వెంచర్ కట్టినప్పుడు రోడ్డుకి ఇస్తామంటే అది గవర్నమెంట్కి ఇచ్చినట్టే. మరి వాళ్ళు రోడ్డుకు ఆనుకొని పెన్షన్ ఎట్లా కడతారు చెప్పండి? ఇది తప్పు కదా, చట్టరీత్యా నేరం కదా. ఆ పెన్షన్ని మొత్తం తమాషాలు ఆడతాను మీరు, ఖబర్దార్ చెప్తున్నా. ఆ పెన్షన్ని మొత్తం తీసివేయాలి. అక్కడ కూడా ఒక ఇటువైపు చూసాం మేము. ఈ వీడియో మీరు వింటున్నప్పుడు వెనక మీకు ఫోటో, ఈ వీడియోలో ఫోటో కనిపిస్తుంది మీకు, మీరు చూడండి. ఆ వీళ్ళ దగ్గర నుంచి వాటర్ తీసుకెళ్తారు, మళ్ళీ మురికి నీళ్ళు వీళ్ళకే వెళ్తారు, కానీ గేట్లు మాత్రం తీయరట. పక్కన గల్లీ ఉంది, ఆ గల్లీ కూడా నేను రేపటి రోజు లైవ్లో వచ్చి మళ్ళీ చూపిస్తాను. అక్కడ గేటు తీయాలి. అదేవిధంగా ఇట్లా ఒక రోడ్ వెళ్తుంది, అక్కడ కూడా మొత్తం పెంచి పెన్షన్ వేశారు, అది కూడా మొత్తం ఎత్తేయాలి. తద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి ఇబ్బంది కాదు, వీళ్ళకి ఇబ్బంది, ప్రజలందరూ కలిసికట్టుగా ఉంటారు. కానీ ఏదో వాళ్ళే 40-50 ఇల్లు వాళ్ళు మొత్తం పెన్షన్ వేసుకోవడం వల్ల 20-30 వేల ప్రజలకు ఇబ్బంది అవుతుంది. తద్వారా ఎమ్మెల్యే పేరు వాడుకుంటారు. ఎవరి పేరు? ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పేరు వాడుకుంటారు. అయితే మేము ఇది రేపే ప్రేమ్ సాగర్ రావు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ మ్యాప్స్ అన్ని, డాక్యుమెంట్స్ అన్ని చూపిస్తాం. చూపి ఆ రోడ్ ఏంది, వాళ్ళు ఎందుకు కబ్జా చేస్తారు, మరి మీ పేరు ఎందుకు చెప్తారు, మరి మీరెందుకు వాళ్ళకి అనుమతిస్తారని మేము అడుగుతాం. నిజంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ గేట్లు మొత్తం బద్దలు కొట్టేసి, ఆ గేట్లు ఎత్తేసి ప్రజలందరూ న్యాయం చేసేలా SurannaTV కావచ్చు, బాధితుల పక్షాన ఎల్లప్పుడూ పోరాటం చేస్తానని హామీ ఇస్తున్నాను. మరో విషయం చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు నాకు తెలిసి అయితే ఇట్లా చేయడు, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే గతంలో మేము మంచిర్యాలలో నువ్వొద్దు నీ నోటొద్దు దివాకర్ రావు మీరు మాకద్దని పోరాటం చేసినప్పుడు ఎమ్మెల్యే గారే దాదాపు మేము చేసిన వీడియోలని ఆయన ఫేస్బుక్లో పెట్టుకోవడం జరిగింది. వాస్తవానికి మేము నిజాయితీగా పోరాటం చేస్తాం, నేను నిజాయితీగా ఫైట్ చేస్తున్నాను కాబట్టి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీనికి న్యాయం ఇస్తారని, ప్రజలందరికీ ఇబ్బంది ఉంది కాబట్టి మీరు తప్పకుండా దీని మీద దృష్టి సారించేసి ఖచ్చితంగా ఈ గేట్లు మొత్తం ఎత్తేసి, వాళ్ళ ఏ జాగీర్ కాదు ఆ గేట్లు మొత్తం ఎత్తేసి ప్రహారీ గోడ ఉంది, అది మొత్తం కట్టలు కట్ చేసి అక్కడ వాళ్ళు పంపలు కూడా ఏర్పాటు చేశారు, దాన్ని కూడా మొత్తం పీకేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఒక వెహికల్, టూ వీలర్ కావచ్చు, కార్లు కావచ్చు వెళ్తే 10 గంటలు ప్రయాణించే వాళ్ళు 1 గంటలోనే వాళ్ళు రీచ్ అవుతారు. కాబట్టి ఈ డెస్టినేషన్ జ్ఞాపకం చేసుకుంటూ ఎమ్మెల్యే గారు మరొకసారి మీ దగ్గర మేము వచ్చినప్పుడు సానుకూలంగా స్పందించి మీ ద్వారా తప్పకుండా మీరు దీన్ని కృషి చేసి ఖచ్చితంగా ఈ రోడ్ని మీరు బాధిత ప్రజలకు అందిస్తారని ఆశిస్తున్నాం. ఇదండి SurannaTV, తప్పకుండా చూస్తున్నాను SurannaTV. Thank you.
Road వస్తుంది.